ఆయన మీరు చెప్పితే ఇనరు. ఇదిగండి, ఇది రెండు భుజానికి ఇలా తగిలించుకొని ఆ రోడ్డు మీద నడుస్తారంటండి. నిజంగా నాకు చూడగానే కళ్ళం నీళ్ళు నాకు చాలా ఇది తగిలించుకొని మెయిన్ రోడ్డు మీద దేవుణ్ణి నమ్మండమ్మా, మారు మనసు పొందండమ్మా, రెండో రకడ వచ్చేస్తుందమ్మా, అంతమైపోతుందమ్మా అని మరి ఎంతగానో పత్రికలు ఇచ్చారు. పత్రికలు ఇచ్చి అలా వస్తుంటే ఇష్టమైన వాళ్ళు అయితే ఆ మాట వింటారంట, ఇష్టం ఏ తప్పుకోవయ్యా అవతలకి. అసలు మీకు హృదయాలకు ఎలా ఉంటుంది చూడండి. ఏమీ లేదండి, ఒక గృహం లేదు, ఏమీ లేదు. అయ్యా మీకు ఏమీ లేదు కదా, ఈ పండ్లు ఎలా తెచ్చారంటే నాకు దేవుడు ఇస్తాడమ్మా. ఏం కలిగింది ఇప్పుడు? జీవాహారము దగ్గరికి వెళ్తే అన్నీ దొరుకుతాయి అన్నట్లు నాకు ఏమి లేదు. అది అయ్యా అవి మీరు తీసుకోవచ్చు కదయ్యా, మాకు దేవుడు కొంచెం ఏదో ఇస్తున్నాడు, మా బిడ్డలు అప్పుడప్పుడు తింటున్నారు, మీకు ఇల్లు లేదంటున్నారు, ఆహారం లేదంటున్నారు, ఈ బియ్యం మీరు నేను ఇస్తున్నానయ్యా అమ్మ వద్దమ్మా, నేను తెచ్చినది నేను తీసుకోనమ్మనంటే మరి ఎక్కడ అమ్మా ఒక ఆయనకి 10 మందికి పెట్టక్కర్లేదమ్మా, ఒక్కరిద్దరికి నేను ఒక ఆయనకి బియ్యం బట్టలు అన్నీ తీసుకెళ్ళి అక్కడ ఇస్తే నాకు లేవు, నేను ఆ స్వప్నంలో దేవుడు ఇచ్చే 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 అంటున్నాడంట. అంటే అప్పుడు ఆ మాట నాకు నిజంగా ఒక సహోదరులాగా వచ్చి ఎంత పంచుకున్నారో ఆ సాక్ష్యాన్ని. అప్పుడు ఇచ్చేస్తే మళ్ళీ తెల్లారిపాటిగా 25 కేజీలు మూట బియ్యం ఒక అట్లాంటి సార్ గారు తీసుకొచ్చి అయ్యా ఈ మూట తీసుకెళ్ళి అయ్యా అని అంటే వెంటనే కళ్ళంట నీళ్ళు తెచ్చుకొని అయ్యా నేను తినే బియ్యంలో నా బిడ్డకి ఇవ్వాలి అన్న ఆశ కలిగి నేను తీసుకెళ్ళి తినకు నాకు లేకుండా తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చినందుకు నాకు నూరింతలో పేదరాలి కానుకని ఆశీర్వదించినట్లు మనం ఆ మహానుభావుడు ఇచ్చింది కేజీ బియ్యమే, ఇక్కడ 25 కేజీలు బియ్యం.
ఇచ్చావయ్యా. ఆశీర్వదించు.
అసలు మీరు ఏమైనా అనండి అమ్మ, ఇలాంటి సాక్ష్యము నేను ఎక్కడా వినలేదు. మరి అలాంటిది ఈ బాబు ఇక్కడ ఇది భుజానికి తగిలించుకొని ఒక మెయిన్ రోడ్డు మీద ఒక యవనస్తుడు, మన వయసు కూడా తక్కువే, అలాంటిది దేవుని సేవ, దేవుని భారము, బైబిల్ పట్టుకుంటానికి సిగ్గుపడతాం, ముసుగేసుకుంటానికి సిగ్గుపడతాం, ప్రార్థన చేయటానికి సిగ్గుపడతాం, సాక్ష్యం చెప్పటానికి. మరి ఈ మహానుభావుడు దేవుడు పట్టుకొని నాకేమక్కర్లా అలాంటి ప్రయాణంలో మరి అలాగ తగిలితే అయ్యా పలానా దగ్గర ఒక సమస్య ఉందయ్యా, పలానా దగ్గర దీనులు ఉన్నారయ్యా, పలానా దగ్గర వికలాంగులు ఉన్నారయ్యా అని చెప్పి మాటతో చెప్పి ఇలాగా బిడ్డల్ని ఇలా తీసుకొచ్చారు. నిజంగా ఆ మహానుభావుడికి మంచి ఆరోగ్యం ఇచ్చి మంచి ఆయుష్నిచ్చి ఈ డిసెంబర్ నెలలో క్రిస్మస్ ఆనందంతో నింపి అనుకున్న కోరిక కూడా సఫలపరచాలని.
వందనాలు బాబు. సఫలపరచు.
నిజంగా అది తనకున్న దానికంటే ఇంకా 1000 తలాంతులతో మనకు మరి ఆ బిడ్డలను తీసుకొచ్చి మనకు సహాయం చేస్తున్నారంటే, అమ్మ మరి ఆయన ఎవరు అని అనుకోకుండా ఒక నిజమైన దేవుని నమ్మిన బిడ్డని మీరు కూడా మా దగ్గరికి సాక్ష్యంగా వచ్చినందుకు మిమ్మల్ని కూడా దేవుడు మిమ్మల్ని మీ పనులు మీ బాధ్యతలు మీ బంధుమిత్రులు అందరితో బిడ్డలతో దేవుడు చల్లగా కాపాడతారమ్మ. దేవుడు మిమ్మల్ని మా బిడ్డలందరూ మీకోసం ప్రార్థన చేస్తారు.
ఆమె
ఎందుకంటే ఒక దీనుడైన బిడ్డన మాట త్రోసి వేయకుండా నమ్మి మా లాంటి బిడ్డల దగ్గరికి వచ్చినందుకు కూడా మీకు మా అందరి తరపున వందనాలు చెప్తున్నామండి.
ఎల్లే. వందనాలండి.
వచ్చింది.